నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కనక మహాలక్ష్మి కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. ఇక కిచెన్లోకి సహస్ర వస్తుంది. ఏం చేస్తున్నావు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటే వంట చేస్తున్నానమ్మా అనగానే అప్పుడు సహస్ర ఓహో సరే కానీ నీది నక్షత్రం ఏంటి అని చెప్పి అడుగుతుంది సహస్ర. తులారసమ్మ అని చెప్పి చెప్తుంది కనకం. ఇక అప్పుడు నీ జాతకం ఎలా ఉందో, ఈ సంవత్సరం నీకు ఎలా ఉండబోతుందో నేను చూసి చెప్తాగా అని చెప్పి సహస్ర ఫోన్లో ఇక ఒక పంతులు గారు చెప్తూ ఉంటే జాతకం ఇటు సహస్ర కనకం ఇద్దరు వింటారు. ఇక ఆయనేమో ఈ రాశి గల వారికి వాళ్ళ జీవితం అద్భుతంగా ఉంది, వాళ్ళ జీవితం అనుకోకుండా ఒక పెద్ద మలుపు తిరగబోతుంది, అత్యున్న స్థానంలో ఉన్న వాళ్ళ జీవిత భాగస్వామిని వాళ్ళు కలుసుకోబోతున్నారు అని చెప్పి ఆయన చెప్తారు. ఇప్పుడు సహస్ర అంటుంది, నీ జాతకంలో కూడా అద్భుతాలు మలుపులు జరగబోతున్నాయంట, నీకు రాకుమారుడు రాబోతున్నాడంట అని చెప్పి సహస్ర అంటుంది. అప్పుడు కనకం అంటుంది, మనం ఎదురు చూడకుండానే ఆకాశం నుంచి వాన కిందకి వస్తుంది, మనం ఎదురు చూడక్కర్లేదు, మన కోసం అద్భుతాలు జరుగుతూనే ఉంటాయి అని చెప్పి కనకం చెప్తూ ఉంటుంది. మరోపక్క విహారీ ఆఫీస్లోకి వెళ్ళి కూర్చుంటాడు తన రూమ్లో. ఇక మరి కనకం చూసుకోకుండా విహారీ రూమ్లోకి కాఫీ తీసుకెళ్తూ ఉంటుంది. మరి ఇద్దరు ఎదురు పడతారో లేదో చూడాలి.